నమస్కారం. ఇవాళ మనము సోల్ కడి చేస్తున్నాము. చూసారా ఎప్పుడైనా ఈ పింక్ డ్రింక్ that serve చేస్తూ ఉంటారు కొంకన్ రీజన్లో, అలాగే వెస్టర్న్ ఘాట్స్లో అంతా మహారాష్ట్రలో, గోవాలో, కర్ణాటకలో కూడా చేస్తారు. ఇది భోజనంతో పాటు మనం మజ్జిగ ఎట్లా ఇస్తామో అలాగా సోల్ కడి ఇస్తారు. డైజెషన్కి మంచిదని, మెటబాలిజం పెంచుతుందని చెప్పేసి ఆయుర్వేద కూడా చాలా వాల్యుబుల్గా చూస్తుంది ఇది. సో ఏంటంటే దీంట్లో స్టార్ ఇంగ్రీడియంట్ కోకం. కోకం ఇది ఆ ఫ్రూట్ స్కిన్ అనమాట. అది ఎండబెట్టేస్తే ఇట్లాగ ఉంటుంది, పుల్లగా ఉంటుంది. అందుకే చింతపండు బదులు కూడా వాడతారు దీన్ని. ఇది గార్సినియా ఇండికా అని ఒక చెట్టు నుంచి వస్తుంది అనమాట ఫ్రూట్. ఆ ఫ్రూట్ని ఆ తొక్కలు ఎండబెడితే ఇలాగ వస్తుంది. ఇది ఎండబెట్టుకున్న సంవత్సరం అంతా వాడుకుంటారు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఇందులో. చాలా కూలింగ్ అనమాట సమ్మర్లో, అందుకని వాడతారు కూడాను. ఇవన్నమాట మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇది మామూలుగా అయితే కొబ్బరి పాలతో చేస్తారు. మన దగ్గర కొబ్బరి మజ్జిగ ఉంది కాబట్టి కొబ్బరి మజ్జిగ వాడుతున్నాను. ఆఫ్ కోర్స్ కోకం వాడాలి. ఇంత కాదు, 4 తొక్కులు ఉంటే సరిపోతుంది. జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిర్చి అండ్ అల్లం, కొంచెం సాల్ట్ కావాలన్నమాట. మరి సోల్ కడి చేయడం మొదలు పెడదామా? చూడండి ఎంత ఫాస్ట్గా రెడీ అయిందో, ఎంత బ్యూటిఫుల్గా కూడా ఉంది కదా. Let me give it a try. అద్భుతంగా ఉంది. Let's understand the nutritive value of this beautiful and delicious drink, kokum buttermilk, which is Sol Kadi. So there's Garcinia indica in it. Garcinia indica is extremely rich in antioxidants, and it has something called hydroxycitric acid, which increases metabolism and aids digestion. We are using coconut buttermilk, which is an additional bonus because you also have good gut health because of the probiotics in it. But otherwise also coconut milk has magnesium, potassium, it has lauric acid, which helps in breaking down fat, and it has something called MCTs, good fats. So it's excellent together. That is why Ayurveda praises this drink and recommends that one has it in summertime, especially because it's also very cooling.
So make SolKadi at home and use kokum. Kokum is an extremely versatile ingredient that you can use in so many dishes. At Vibrant Living, we use kokum very often in place of tamarind. So you try it at home as well. Tamarind is known to give acidity, whereas kokum does just the opposite. It keeps your body alkaline. It helps you digest your food better. Here's to SolKadi. Hope you enjoy this recipe. ఈ సమ్మర్లో మీరు కూడా ఇంట్లో కోకం డ్రింక్ చేసుకోండి. కోకం వాడుకోకపోతే మొదలు పెట్టండి, చాలా ఉపయోగకరమైన ఇంగ్రీడియంట్ అనమాట. చాలామంది చింతపండు వాడొద్దంటున్నారు కదా, దాని బదులు మీరు కోకం వాడుకోవడం మొదలు పెడితే మంచిగా ఉంటుంది, ఈజీ కూడా, టేస్ట్ కూడా మనకు బాగా నచ్చుతాయి అన్నమాట. మీ కోకం డ్రింక్ కానీ ఇలాంటి బ్రిలియంట్ పింక్ రాలేదు అంటే, పాత కోకం అయితే ఇంత బ్రిలియంట్ పింక్ రాదనమాట, చింతపండు లాగానే పాతదైతే. అలాంటప్పుడు మీరు కొంచెం బీట్రూట్ వేసేయచ్చు. ఇక్కడ కూడా కొంచెం బీట్రూట్ వేయాల్సి వచ్చింది, ఎందుకంటే ఇది ఎండ్ ఆఫ్ the season అనమాట, కొత్త హార్వెస్ట్ వస్తుంది తొందరలో. Okay, see you next time in another video. ఇది తెలుగులో చేస్తున్నాము, తెలుగు వారి కోసము. సో మీకు తెలిసిన తెలుగు వాళ్ళందరికీ మీరు ఇది సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అది తెలుగులో హెల్దీగా డెలిషియస్గా ఎలాంటి రెసిపీస్ చేసుకోవచ్చో ఇంట్లో సులువుగా ఈ ఛానల్లో మీకు షేర్ చేస్తున్నాం కాబట్టి అందరికీ చెప్పండి. See you next time. నమస్కారం.